जय बोलो सेवालाल महाराज की जय। जनाना याडी की जय।
जय सेवालाल, जय सेवालाल, जय सेवालाल, जय सेवालाल, जय भवानी, जय भवानी, जय भवानी।
ఇంకా కాదు, రావే.
అందరూ వస్తారు, నువ్వు రావు. महाराज की जय। जगदंबे माता।
సేవాలాల్ సేన 9వ తారీఖు 9వ నెల 2015లో మా ఆధ్యాత్మిక గురువు తపస్వి రామరావు మహారాజ్ గారి చేతుల మీదుగా గత 10 సంవత్సరాల క్రితము హైదరాబాద్ నడిబొడ్డులో మరి నామకరణం చేసి మా చేతికి ఒక ఆయుధాన్ని ఇచ్చిపోయినటువంటి ఆ మహనీయులు వారి ఆశల మేరకు బంజారా యొక్క ఈ యొక్క జాతిని జాగృతం చేయడం కోసం, ఈ యొక్క జాతిని ముందుకు తీసుకెళ్లడం కోసం, ఈ జాతిలో జరుగుతున్నటువంటి అన్యాయాల మీద, ఆక్రోశాల మీద ఎప్పటికప్పుడు ఈ జాతిని ముందుకు నడిపించాలి బిడ్డ అని చెప్పేసి ఆశీర్వదించి మరి పోయినటువంటి ఆ మహనీయుడి ఇప్పటికి 10వ సంవత్సరం కంప్లీట్ చేసుకుని 11వ సంవత్సరంలో అడుగుపెట్టబోతున్నాం. ఆ రోజున మరి ఎంతో ఆశలతోటి మరి సేవాలాల్ సేన, సేవాలాల్ మహారాజ్ పేరు మీద ఈ యొక్క సేనను మరి ముందుకు తీసుకుపోవాలి. అణగారిన వర్గాలకు ఉన్నటువంటి దాంతో పాటు ఈ జాతిలో మరి మనం అందరము SC, ST, BC మైనార్టీలతో పాటు ఈ జాతిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మరి కులాలు మరి ఎప్పుడైతే సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా ఎప్పుడైతే ముందుకొస్తుందో అప్పుడు మాత్రమే మనకు నిజమైన స్వాతంత్రం వస్తుందని ఆ రోజే ఆనాడే ఆ మహానాయకుడు చెప్పిపోయినటువంటి అంశం ఇవాళ గుర్తు చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి ఎన్ని ప్రభుత్వాలు మారినప్పటికీ, ఎన్ని సంవత్సరాలు నేటికి 79 సంవత్సరాలు స్వతంత్రం వచ్చినప్పటికీ మరి ప్రభుత్వాలు మారుతున్నా మనలాంటి మరి అణగారిన ప్రజల యొక్క బాధలు మారే పరిస్థితి కనబడట్లేదు. కాబట్టి సేవాలాల్ సేన ఒక నామకరణంతో ప్రతి తండా తండాల్లో, గూడా గూడాల్లో, మండలాల్లో, జిల్లాల్లో, రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఉన్నబడినటువంటి రైట్స్ ఏదైతే ఉందో ప్రతి ప్రభుత్వంతో ఏ ప్రభుత్వం వచ్చినా మాకు సంబంధం లేదు. కానీ మా ఏ ప్రభుత్వంతో మరి మేము మా రైట్స్ కోసం ఫైట్ చేయాలనే ఒక ఉద్దేశంతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి మరి స్వేచ్ఛను, ఆ సేవాలాల్ మహారాజ్ గారు ఇచ్చినటువంటి, చూపించినటువంటి మార్గంను పూలే గారి ఆలోచనతోటి చదువుకొని మరి ఈ ముగ్గురు యొక్క మహనీయుల ఆలోచనను ముందుకు తీసుకుపోవాలనే ఒక ఉద్దేశంతో సేవాలాల్ సేనను ఆ రోజు 10 సంవత్సరాల క్రితం నామకరణం చేసి ముందుకు నడుపుతున్నటువంటి అంశం. కాబట్టి మిత్రులారా, నేటికి ఎన్ని సంవత్సరాలైనా ఇంకా వందల సంవత్సరాలు గడిచినా నిజమైన స్వాతంత్రం మనలాంటి వ్యక్తులకు, ఈ సామాజిక వర్గాలకు రాలేదు. కాబట్టి దీని గురించి మన రైట్స్ కోసం ఫైట్ చేసుకుంటూ ప్రభుత్వాలకు ఎప్పటికప్పుడు మనకు రావాల్సినటువంటి వాటా కావచ్చు, మనకు రావాల్సినటువంటి నిధులు కావచ్చు, మనకు రావాల్సినటువంటి రిజర్వేషన్ కావచ్చు, మరి ఏ నాటికి ఎక్కడ కూడా తగ్గకుండా ప్రతిరోజు, ప్రతి క్షణము, ప్రతి ఆలోచన మేరకు ఈ యొక్క అంశాన్ని క్రోడీకరించి అందరినీ ముందుకు తీసుకుపోయే కార్యక్రమమే ఈ రోజు సేవాలాల్ సేన రాష్ట్రంలో చేపడుతుంది. ఈ రోజు నుంచి మరి నిజామాబాద్ జిల్లా నుంచి ఈ యొక్క 10 రోజులు దశాబ్ద కాలంగా, దశాబ్దం అంటే 10 రోజులు, 10 రోజుల కార్యక్రమం, రోజుకి రెండు జిల్లాలు, మూడు జిల్లాలు ఈ యొక్క జెండా ఆవిష్కరణ కార్యక్రమం ముందుకు తీసుకుపోయి అంతిమంగా హైదరాబాద్ నడిబొడ్డున అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర కార్యాలయంలో వందలాది వేలాది మందితోటి ఆ కార్యక్రమం చేసుకోవాలని చెప్పేసి మరి చెప్పుకుంటూ ఈ రోజు కోటగిరి మండలం నిజామాబాద్ జిల్లాలో మొట్టమొదటి జెండా ఆవిష్కరణ మీ అందరి ఆధ్వర్యంలో ఇటు మీడియా సోదరులు, అటు నాయకులు, మా బాపు వాళ్ళు అందరూ కలిసి, మా జిల్లా అధ్యక్షుడు సీతారాం నాయక్ గారు, మా అందరూ, మా మండల అధ్యక్షులు అందరూ కలిసి, తారాసింగ్ గారు, ఇలాగా అందరూ మా ఏఐబిసిఎస్ ప్రెసిడెంట్లు ఉన్నారు, మా నాయక్ కారోబారులు ఉన్నారు, మా ఎంపీటీసీ, మాజీ ఎంపీటీసీలు, మా సర్పంచ్లు ఉన్నారు, మా యొక్క వార్డు మెంబర్లు ఉన్నారు. అందరూ కలిసి SC, ST, BC యొక్క చైతన్యం ముందుకు తీసుకురావాలని చెప్పేసి మీ అందరికి మరొక మారు కోరుకుంటూ జై బోలో సేవాలాల్ మహారాజ్ కి జై, భీమ్.